ఈరోజు నేను ఉత్తరాంధ్రలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఉద్దానం ప్రాంతంలో ఉన్నాను. ఉద్దానం అంటే మనకు గుర్తొచ్చేది ఇక్కడ ప్రజలని పట్టి పీడిస్తున్న దీర్ఘకాలిక కిడ్నీ సంబంధిత వ్యాధి. కానీ ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలో రెండో కోనసీమగా చెప్పుకుంటారు. పచ్చని పంట పొలాలు, కొబ్బరి, జీడి, మొక్కజొన్న, వేరుశెనగ వంటి అనేక రకాల పంటలతో ఎంతో అందంగా ఉండే ఈ ప్రాంతాన్ని పెద్దలు ఉద్యానవనం అని పిలిచేవారు. అలాంటి ఈ ఉద్యానవనానికి సీకేడి, క్రానిక్ కిడ్నీ డిసీజ్, ఒక శాపంలా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాల్లో మొదలుకొని ఇప్పటికీ కొనసాగుతూ కొన్ని వేల మందిని బలి తీసుకోవడమే కాకుండా ఎంతో మందిని మంచాన పడేసి కనీసం కూలీ నాలీ చేసుకోవడానికి, బ్రతకడానికి కూడా వీలు లేకుండా కుటుంబాలను అతలాకుతలం చేసింది. ఏడెనిమిదేళ్ల వయసు పిల్లలు, పదహారు పదిహేడేళ్ల విద్యార్థులు, ఎందరో వృద్ధులు, ఇలా ఇప్పటి వరకు ఇరవై వేలకి పైగా మరణాలు. ఈ ప్రాంత అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇతర ప్రాంతాల అబ్బాయిలు ముందుకు రావడం లేదు. ఈ వ్యాధి కారణంగా వేలకి పైగా అమ్మాయిలు, అబ్బాయిలు పెళ్లి కాకుండా ఇలాగే ఉండిపోతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఎవ్వరూ రారు, రావాలంటే భయం. ఇక చేసేదేం లేక ఇక్కడ ప్రజలు ఎక్కడెక్కడికో వలస వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం కాదు కదా, కన్నెత్తి కూడా చూడలేదు. వ్యాధితో యుద్ధం చేసి దీనికి ఒక సొల్యూషన్ చూపిన ప్రభుత్వం ఒకటి లేదు. అలాంటి ఈ ఉద్దానానికి శాశ్వత పరిష్కారాన్ని చూపారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉద్దానం ఎలా ఉందో, ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, సీఎం జగన్ గారు చూపిన శాశ్వత పరిష్కారాలేంటో మనం ఈరోజు తెలుసుకుందాం రండి.
బాబాయ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆరోగ్య పరిస్థితి?
నేను కిడ్నీ పేషెంట్నమ్మా. నాకు సుమారు పది సంవత్సరాల కిడ్నీ వ్యాధి ఉంది.
డయాలసిస్ ఇదే ఊర్లో ఉందా, పక్క ఊరికి ఏమైనా వెళ్తుందా?
ఆరిపురం వెళ్తున్నాం అమ్మ. ఇంతకుముందు ఏంటంటే వైజాగ్, శ్రీకాకుళం ఇలా వెళ్ళేవాళ్ళమే. అప్పుడులోనే ఏంటంటే కొద్దిగా ఇబ్బందులు గురయ్యాము. ఎలాగంటే మరి ట్రైన్స్ గట్రా తెల్లారి పట్టుకునో లేకపోతే బస్సులకో గట్రా వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే హరిపురంలో బాగానే జరుగుతుంది. అప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏంటంటే మాకు ఒక రెండు వేల ఐదు వందలు ఇచ్చే ఇచ్చేది. ఆ రెండు వేల ఐదు వందలతోటి మాకు మందులు దొరకవు, కష్టాలు తీరవు, ఏవి తీరకపోయేవి. మా ఫ్యామిలీస్ కూడా మాకు.
వేల రూపాయలు జగన్ వచ్చే ప్రభుత్వం ఇస్తా వస్తుంది. మనకు సరి సరిపోతున్నాయి సరిపోతున్నాయి టికెట్లకి అన్నీ సరిపోతున్నాయి.
ఈ పదివేల రూపాయలు మీకు సరిపోతున్నాయా? ఇప్పుడు?
స్పందించారు కాబట్టే మెరుగయ్యి మాలాంటి వాళ్ళు తిరుగుతున్నాం. అలాగే స్పందించకపోయి ఉంటే మాలాంటి వాళ్ళు మిగలం, ఎప్పుడో చనిపోవాల్సింది. అది మాత్రం వాస్తవం.
ఆరోగ్యం జాగ్రత్త పెద్ద. ఉంటానండి.
అలాగే.
ఉద్దానంలో కిడ్నీ వ్యాధికి గురైన వారికి మెరుగైన కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు, అలాగే ఈ కిడ్నీ వ్యాధిపై రీసెర్చ్ చేసేందుకు ఎనభై ఐదు కోట్ల వ్యయంతో ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ కిడ్నీ వ్యాధికి గురైన వారందరికీ అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం. అమ్మా నమస్తే అమ్మా, మీకు డయాలసిస్ ఎంతసేపటి నుంచి జరుగుతుంది?
నమస్తే. ఫోర్ మంత్స్ నుంచి అవుతుంది.
వారానికి ఎన్నిసార్లు వస్తారు?
టూ టైమ్స్ వస్తాం.
సో ఎలా ఉందమ్మా ఇక్కడ ట్రీట్మెంట్ అంతా కూడా బాగా జరుగుతుందా?
బాగుందమ్మా, బాగుంది, బాగా జరుగుతుంది.
మందులు ఎలా ఇస్తున్నారు?
మందులు బాగా బాగా స్టాఫ్ మంచోళ్ళు, పిల్లలు కూడా మంచి వాళ్ళు, బాగా చేస్తున్నారు.
మందులు, ట్రీట్మెంట్. మీకేమవుతారు?
అన్నీ అవుతారు.
అన్నయ్య అవుతారు.
అన్నీకి ఎవరు లేరు, నేను చూస్
అన్నయ్యకి ఎవరు లేరు, మొత్తం మీరే చూసుకుంటున్నారు.
చూసుకుంటాను.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు కిడ్నీ సమస్యతో?
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది కాబట్టి
సంవత్సరం నుంచి. కానీ ట్రీట్మెంట్ అంతా ఎలా ఉంది ఇక్కడ? ఎలా చూసు బాగా చూసుకుంటున్నారు?
పిల్లలు పిల్లలు పర్వాలేదు.
పిల్లలు బాగా చూసుకుంటున్నారా? మందులు ఎలా?
ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కానించి మరి కళ్ళు కనిపించవు, ఇప్పుడు కళ్ళు కనిపించవు కాబట్టి అక్కడి నుంచి చూసుకుంటున్నారు.
మా పెన్షన్లు అన్నీ కూడా టైంకి అందుతున్నాయా?
టైంకి అందుతుంది, డబ్బులు వస్తున్నాయి.
టైంకి డబ్బులు వస్తున్నాయి కదా,
మరి వాటి నుంచే మరి ఇలాగ పోతాకర్షణ అవుతుంది నుంచి పోతాకర్షణ చూసుకుంటాను.
ఆ డబ్బుల నుంచే మీరు ఇలా చూయించుకుంటున్నారు అనమాట. సరే అమ్మా, బాగా చూసుకోండి. నమస్తే అండి, ఏ ఊరండి మంది?
నమస్తే. అక్కుపల్లి అండి.
ఉక్కుబెల్లి. ఆహా!
వజ్రపుకొత్తూరు మండలం.
సో మీరు డయాలసిస్ ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు?
సెవెన్ అయిపోయి ఏడు ఎనిమిది
ఎనిమిదేళ్ల నుంచి తీసుకుంటున్నారు డయాలసిస్. మీకు ఈ కిడ్నీ సమస్య ఉందని ఎప్పుడు తెలిసింది?
రెండు వేల పదిలో తెలిసింది.
మరి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంది?
ఇక్కడ వెల్గా బాగానే ఉంది, కొంత ఆర్థికంగా నిలబడ్డది.
ఆహా! హ్మ్.
అందులో పదివేల రూపాయలు జగన్ ఇవ్వడం వల్ల కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అయిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కన్నా బాగుంది, బాగుంది అట్మాస్ఫియర్ అన్నీ బాగుంది.
ఇప్పుడు బావుంది. హ్మ్. హ్మ్.
అలాగే వన్ జీరో ఎయిట్
మీకు ఆ అంబులెన్స్ అనేది ఎప్పటికీ అందుబా అందుబాటులోనే ఉంది.
ఒక పక్క వేస్తారు అందుబాటులో, ఒక పక్క ఎప్పుడు టైం ఫోన్ చేసినా వస్తారు.
హ్మ్. Thank you అండి.
ఓకే,
మీరు త్వరగా కోలుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.
మోహన్ రెడ్డి గారు. వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న హీరమండలం రిజర్వాయర్ నుండి పైప్ లైన్ల ద్వారా మెలియాపుట్టి వద్దకి వన్ పాయింట్ వన్ టూ టీఎంసీల వంశధార నీళ్లను తీసుకొచ్చి అక్కడి నుండి శాండ్ ఫిల్ట్రేషన్ పద్ధతిలో నీటిని శుద్ధి చేసి రెండు వందల అరవై నాలుగు over head water storage reservoirs ద్వారా వెయ్యి కిలోమీటర్ల పైప్ లైన్ నెట్వర్క్తో కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్న ఎనిమిది వందల ఏడు గ్రామాల్లో ప్రతి ఇంటికి ఇంట్లో ఒక్కో మనిషికి వంద లీటర్ల చొప్పున కుళాయిల ద్వారా మంచినీటిని అందించేలా ఈ ప్రాజెక్ట్ని రూపుదిద్దారు.
ఈ ప్లాంట్ నుండి వాటర్ సప్లై చేశాక మనకు ఏడు మండలాలకి అక్కడ ఆపరేటర్స్ రిసీవ్ చేసుకొని ప్రతిరోజు water supply samples and test చేసేసి మనం టర్బిడిటీ లెవెల్ చెక్ చేస్తూ ఉంటాం. వాటర్ అనంతగిరి.